ప్రజల కోసం మేము పోరాటాలు చేస్తే, ప్రజల సమస్యలపై మేము ప్రశ్నిస్తే ఆ రోజున కేసులు కట్టించుకున్న పరిస్థితి. అంటే వాళ్ళ అభివృద్ధి మీద పెట్టలేని శ్రద్ధ పోలీసు కేసుల మీద కానీ ఈ కక్ష సాధింపు విధంగా కానీ పెట్టడం జరిగింది. ఆ రోజు చూడండి, మీ శాసనసభలో ఆ రోజు నాయకులు ఏ రకంగా మాట్లాడుకునే తీరు మనందరం కూడా చూసాం. మరి ఈ రోజున శాసనసభలో మరి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, అదే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎంత గౌరవంగా సభలో ప్రజల సమస్యల కోసం డిబేట్ జరుగుతున్నా కూడా మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. మరి ఆ రోజున ఐదు సంవత్సరాలు కూడా మేము అవ్వచ్చు, ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, మూడు పార్టీల నుంచి కార్యకర్తలు కానీ వివిధ రకాలైన సరే అవమానాలు పడ్డాం, ఆరోపణలు ఎదుర్కొన్నాం, కేసులు కట్టించుకున్నాం. మరి ఈ రోజున మీ అందరి ఆశీస్సులతో వాళ్ళు మీ అధికారంలో రావడం జరిగింది. మరి నిన్న చూడండి, ఒక మన జిల్లా మంత్రి, గతంలో మంత్రి మంత్రి చేసిన కారుమూరి నాగేశ్వరరావు, ఆయన ఒక ఆయన పార్టీ మీటింగ్ లో మాట్లాడుతున్నాడు. ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరైనా ఉంటే కనుక గుంటూరు యువతల నుంచి వచ్చి ఆయన బయటకు లాగి కొడతాడంట. అదే మరి గుంటూరు దాటితే అంటే ప్రాణాలు తీసేస్తారంట. ఏమ్మా ఇది న్యాయమా చెప్పండి? మన ప్రజాస్వామ్యంలో మనం ఉంటున్నాం కదా, అంటే చంపుకునే పరిస్థితి. అంటే గత ఐదు సంవత్సరాలు చేశారు, ఆ నాయకుడు సహకరించారు. అలాగే ఒరే కారుమూరి నాగేశ్వరరావు, నా కొడక చెప్తున్నా నీకు, మా నాయకుల జోలికి ఏమన్నా వస్తే తాట తీసేస్తాను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నేను సహించాం, మేము ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం మేము నిలబడ్డాం. మేము నా కొడకలారా, మీరు మాట్లాడే తీరుకి గుణపాఠం జరుగుతుంది మర్యాద చెప్తున్నా. మీరు మాట్లాడే తీరు మార్చుకోండి. మా మార్చుకోకపోతే ఏ రకమైన గుణపాఠం జరుగుతుంది మీ అందరికీ తెలుస్తుంది. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని చెప్తున్నా. చాలా గౌరవిస్తున్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం మేము, ప్రజల సమస్యల కోసం పనిచేస్తున్నాం మేము. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, మా నాయకుల కోసం మాట్లాడితే గతంలో సహించాం. ఎక్కడ
భీమవరంలో పల్లె పండుగ కార్యక్రమాన్ని నిర్వహించారు.